రాజు అన్నంతనే దయా, ధర్మం, గొప్ప వంశంలో పుట్టాను కదా అనే ఆలోచన, విద్యావంతులకు ఉండేటువంటి ఓర్పు, సత్యాన్ని పలకడం, విద్యావంతులను మిత్రులను సంరక్షించడం, మంచితనం, చేసిన మేలును గుర్తించి కృతజ్ఞుడుగా ఉండడం, నమ్మకం మొదలైన గుణాలన్నీ ఉండి తీరాలి. అవి తొలగిపోకుండా ఉండాలి. అలా కాకుండా ఆ గుణాలన్నీ రాజుల్లో లేకుంటే వారిని పరమ నీచులు అనవలసి వస్తుంది కదా శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో రాజన్నంతనే పోవు నా కృపయు ధర్మం వాభిజాత్యంబు విద్యాజాత క్షమయు సత్యభాషణము విద్వన్మిత్ర సంరక్షయున్ సౌజన్యంబు కథం విరుగుటయు విశ్వాసంబు కాకున్న దుర్బీజ శ్రేష్ఠులుగా గతంబు గలదే శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ అంటున్నారు.